శ్రీమాత్రే నమః. ఓ దేశంలో కేవలం హిందువులే కాదు, క్రైస్తవులు కూడా శివుడిని ఆరాధిస్తారట. ఈ దేవాలయం ఎక్కడ ఉంది, అక్కడ ఎందుకు శివయ్యను ఆరాధిస్తారు, దాని విశేషాలేమిటి ఇప్పుడు తెలుసుకుందాం. యూరోప్లోని ఐర్లాండ్లో ఈ శివాలయం ఉంది. అయితే ఈ శివాలయం ఇక్కడికి ఎప్పుడు ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు. ఈ లింగోద్భవం ఇప్పటికీ అంతు తెలియని మిస్టరీగానే మిగిలిపోయింది. ఓ కొండపైన ఈ శివలింగం ఉంది. చుట్టూ ఇటుకని గుండ్రని ఆకారంలో పేర్చబడి ఉంటాయన్నమాట. లియోఫైల్గా పిలువడేటువంటి ఈ రష్యా రాయిని అక్కడి వారు పరమ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అతి పురాతన లింగంగా వెలుగొందుతున్నటువంటి ఈ విగ్రహాన్ని క్రైస్తవులు పునరుత్పత్తికి చిహ్నంగా భావిస్తూ కొలుస్తారు. ఈ లింగం గురించి Miners of the Four Masters అనేటువంటి గ్రంథంలో కూడా చెప్పబడి ఉంది. అక్కడి చారిత్రాత్మక కథనం ప్రకారం క్రీస్తు శకం 1632 నుంచి 1636 మధ్యకాలంలో త్వాతా డి డానన్ అనేటువంటి వ్యక్తి తీసుకొచ్చాడనేటువంటిది ప్రతీతి. త్వాతా డి డానన్ అనేటువంటి వ్యక్తి డాను అనే దేవత యొక్క కొడుకుగా అక్కడి వారు చెప్పుకుంటూ ఉంటారు. ఈ దేవత గురించి ప్రస్తావన మన హిందూ గ్రంథాలలో కూడా ఉంటుంది. కశ్యప ముని అతని భార్య దక్షలకు జన్మించినటువంటి కూతురే డాను అని చెప్తుంటారు. డాను అంటే జలానికి అధిపతి అని అర్థం అన్నమాట. అలా లియోఫైల్స్లోని శివలింగానికి, భారతీయ వేద సంస్కృతిలో వర్ణించబడినటువంటి శివుడికి ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.